దేవునికి స్తోత్రం. ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, సేవకులకి, విశ్వాసులకి, ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. మరి ముఖ్యంగా ఈ కూటాన్ని సిద్ధం చేసుకున్న ప్రియ బిడ్డలు డేవిడ్ రాజు గారు, ఆయన భార్య పావని గారు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చక్కని శుభ సందర్భం. మరి దేవుడు పరలోకములో ఎవరినైతే భార్యాభర్తలుగా ఏర్పాటు చేస్తారో దేవుడు వారిని భూమి మీద స్థిరపరిచి బలపరుస్తారు. కాబట్టి మరి వివాహమైంది కాడి నుంచి ఇప్పటి వరకు కూడా యేసు క్రీస్తు ప్రభువారు వారికి ఎంతగానో తోడుగా ఉండి దేవుడు దీవెనల చేత, దేవుని కృపల చేత, దేవుని ఆశీర్వాదాల చేత చక్కగా నడిపిస్తున్నారు. చాలా సంతోషం. మరి ఈ రోజున మనం పరిశీలన చేస్తే చాలామంది వారి వారి జీవితాల్లో ఒక పుట్టినరోజు వచ్చినా, ఒక మ్యారేజ్ డే వచ్చినా, ఒక శుభ సందర్భ కార్యక్రమాలు వచ్చినప్పుడు లోకములో చాలామంది స్నేహితులైన వారిని కేక వేసుకొని చక్కగా మందు పార్టీలని, లేకపోతే ఈ లోకంలో చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, వాటిలో పార్టిసిపేట్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ అక్కడే మునిగి తేలుతూ ఉంటారు. కానీ దానివల్ల ఫలితం ఏమీ కనబడదు. కానీ అదే చాలా మంచిది అనుకొని చాలామంది అందులో జీవిస్తుంటారు. కానీ ఇక్కడ మన క్రీస్తు సైన్య సహవాసంలో మన SHALEMU RAJU prayer హాల్కి చక్కగా నడుస్తున్న బిడ్డలు మరి డేవిడ్ రాజు గారు, పావని గారు వారు మొదటగా వారు సాక్ష్యం చెప్పారు. ఎందు నిమిత్తము ప్రభుని వెంబడిస్తున్నారు. మరి నిజంగా ఆ విషయంలో ప్రభువారు వారి పట్ల గొప్ప కార్యము అద్భుతము చేయటం ద్వారా, దేవుడు వారిని బతికించడం ద్వారా దేవుడు మా పట్ల ఇంత గొప్ప మేలు చేశారు. కాబట్టి కృతజ్ఞత కలిగి మా యొక్క మ్యారేజ్ డేని దైవజనుల్ని, పరిశుద్ధుల్ని, బంధువుల్ని, స్నేహితుల్ని కేక వేసుకొని ఈ రీతిగా దేవుని నామాన్ని మహిమపరచాలి, దేవునికే ఈ ఘనత కలగాలని చెప్పి ఇంత చక్కని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. భయపడమాకండి. డేవిడ్ రాజు గారు భార్య, డేవిడ్ రాజు గారు అలాగే తన భార్య పావని గారు, దేవుడు మీ పట్ల తప్పక మేలు చేస్తారు. ఆమేన్. హల్లెలూయా. Thank you. ఈ యేసు రక్తమునికే జయం. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఒక మాట చదువుకుందాం పరిశుద్ధ గ్రంథం నుంచి. ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 33వ వచనం కానీ నేను చదువుతానండి. కాబట్టి మీరు కుడికే కానీ ఎడమకే కానీ తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. దేవునికి స్తోత్రం. ఇప్పటి వరకు ఎంత చక్కగా దేవుడి మాట వింటూ జాగ్రత్తగా ముందుకు సాగారో అదేవిధంగా ముందుకు సాగినట్లయితే దేవుడు ఏమంటున్నాడంటే అక్కడ ఇజ్రాయేల్తో నేను మిమ్మల్ని కనాను దేశంలో నడిపిస్తా అన్నాడు. అంటే ఆశీర్వాదము, పాలు తేనెలు కలిగిన ఆశీర్వాదం కలిగిన చోటకు నడిపిస్తా అన్నాడు. ఆ నడిపించే సమయంలో ఎన్నో అభ్యంతరాలు, ఆటంకాలు వస్తాయి. అయినా సరే మీరు కుడికి కానీ ఎడమ కానీ తిరగమాకండి అని చెప్పినట్టుగా ఇక్కడ మరి దేవుని యందు భయభక్తులు కలిగి మరి డేవిడ్ రాజు గారు అనే భార్య చక్కగా దేవుళ్ళు నడుస్తున్నారు. నడిచే సమయంలో ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూ ఉంటారు. అటువంటి మాటలు వినకుండా ఇప్పటి వరకు ఎలా మీరు నడిచారో అలాగా నడవగలిగితే, బైబిల్ గ్రంథంలో హన్నా ఉంది. హన్నాకి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశారో అట్లాగే దేవుడు మీ పట్ల కూడా చేసి మేలు చక్కని బిడ్డలను ఇస్తారు. భయపడమాకండి. ఈ కూటమి ద్వారా మీరు దేవుడు మేలే పొందుతారు తప్ప ఏ నష్టము కలగదు. ఎందుకంటే నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను, నన్ను ఘనపరచిన వారి జోలికి నేను పోన్నాడు దేవుడు. కాబట్టి దేవుడి నామాన్ని ఘనపరుస్తున్నారు కాబట్టి దేవుడు మీ పక్షాన అద్భుతములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీరు మటుకి కుడికి కానీ ఎడకు కానీ తిరగకుండా చాలా జాగ్రత్తగా ఇప్పటి వరకు ఎలా నడుస్తున్నారో అదే విధానంలో ముందుకు సాగండి. దేవుడు మీ పట్ల అద్భుతాలు చేస్తారు. బైబిల్ గ్రంథంలో హన్నాకు చేసినట్టుగా దేవుడు మీకు మేలు చేస్తారని ప్రభుపేట మనం చేస్తున్నాం. అదే మరొక మాట చూసినట్టయితే అదే ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 12వ వచనం చదువుదాం. దాసుల గృహమైన ఐగుప్తు దేశంలోండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నువ్వు జాగ్రత్త పడు. ఆమేన్. దేవుడు మేలు చేసినా చేయకపోయినా కానీ మేలు చేస్తాడు. మేలు చేస్తాడు కాబట్టి మేలు పొందుకున్నాక లేకపోతే మేలు చక్కగా అన్నీ పొందుకున్నాక ఇక మరిచిపోయే స్థితి వద్దండి. ఎందుకంటే చాలామందిని మనం చూస్తూ ఉంటాం లోకములో దేవుని దగ్గరికి వస్తారు, మేలు పొందుకుంటారు, చక్కగా దేవుని దగ్గరికి అన్నీ పొందుకున్నాక మళ్ళీ దేవునికి గుడ్ బై చెప్పే రీతిగా ఉంటారు. అటువంటి స్థితిలోకి ఎవరు వెళ్ళకూడదు. ఇక్కడ అదే చెప్తున్నాడు, ఏమనంటే ఐగుప్తులో నుండి మేము మిమ్మల్ని రప్పించి, ఐగుప్తు అంటే లోకము. మరి లోకములో ఉన్నప్పుడు, లోకమనగా లోకంలో అందరం జీవిస్తాం. అదే లోకంలో ఎన్నో శ్రమలు పడ్డారు డేవిడ్ రాజు గారు భయంకరమైన దుష్ట శక్తుల ద్వారా. మరి ఎప్పుడైతే క్రీస్తు మార్గాన్ని వెంబడించారో ఆ దుష్టుడు అనేవాడు పారిపోయి వారి కుటుంబంలో సంతోషము, ఆనందము, చక్కని భాగ్యము వారికి అనుగ్రహించారు. హల్లెలూయా, thank you Jesus. మరలా ఎవరో ఒకరు ఏదో ఒక రాయ అది వేయగా వేయగా రాయి తగిలితండగా వేస్తూ ఉంటారు. ఏంటి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలా, ఏముంది ఎక్కడైనా ఒకటేగా అనే మాటలు వస్తాయి. కాబట్టి అటువంటి వారి మాటలు లక్ష్య పెట్టకుండా ఇప్పుడు మన రాజయ్య గారు చెప్పినట్టుగా మరి ఇన్స్పైర్డ్గా మన ఆత్మీయ తండ్రి గారిని తల్లి గారిని మాదిరిగా మనం ముందు పెట్టుకు. ఎందుకంటే ఈ లోకంలో చాలామంది ఉన్నారు చక్కని జంటలు, కానీ ఎవరెవరినా కాదు మనం నడిపించే నాయకులు మరి చక్కని ఇన్స్పైర్డ్గా మనకు ముందున్నారు. కాబట్టి వారికి నిజంగా వారిని చూసి ముందు సాగితే దేవుడు మీ దాంపత్య జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సంతోషము, ఆనందము, ఆశీర్వాదాలు, పిల్ల పాపల నుంచి వెయ్యేళ్ళు వర్ధిల్లే బిడ్డలుగా దేవుడు చేస్తాడు. ఎందుకంటే మ్యారేజ్ డే అంటే ఒక మంచి మాట ఉంది ఏంటంటే పెళ్లి రోజు. మరి పెళ్లి రోజున ఆ పెళ్లి చేసుకున్నప్పుడు ఎంత సంతోషంగా ఆ భార్యాభర్తలు చాలా అలంకరణగా వచ్చిన బంధువులు స్నేహితులు అందరికన్నా సరే వాళ్ళే హైలైట్గా ఉంటారు, అవునా కదా? ఎందుకంటే మ్యారేజ్ చేసుకున్నది వారిద్దరే కాబట్టి. మరి ఆ రోజున బైబిల్ ఏమని చెప్తుంది? వివాహం అన్ని విషయంలో ఘనమైంది. ఆ ఘనమైంది ఆ ఒక్కరోజే కాదండి, బైబిల్ చెప్పేది ఎప్పుడు కూడా జంట అంట ఘనముగా ఉండాలని మన దేవుడు కోరుకుంటున్నారు. ఇప్పటివరకు చక్కగా దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తున్నారు. ఇంకా దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలని, మీ కుటుంబాన్ని, మీ బంధువుల్ని, స్నేహితుల్ని దేవుడు దీవించి ఆశీర్వదించి ఏ లోటు అయితే ఈ గృహంలో ఉందో వారి కుటుంబంలో ఆ లోటు దేవుడు తప్పక మరలా వచ్చే సంవత్సరంగా ఇదే కోటరగల దేవుడు వారి పట్ల కార్యం చేయాలని నేను మనసారా కోరుకున్నా. వచ్చిన మీరందరూ కూడా వారి కుటుంబం కొరకు ప్రార్థించవలసిందిగా ప్రభు పేట మనం చేస్తున్నా. మరి ముఖ్యంగా వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు నా కుటుంబం తరపున, సహవాసం తరపున, సంఘం తరపున కూడా నేను తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా దేవుని దగ్గర ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండండి, దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. ఆమేన్. Thank you GJ. ఈ రెండు మాటలు దేవుడు దీవించిన గాక. మీ అందరికీ నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన అయ్యారు అమ్మగారికి కూడా నా వందనాలు.